Pastor Praveen Pagadala రెండు మూడు రోజులుగా ఈయన గురించే సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోయారా లేక ఎవరైనా ఆయన్ను చంపేశారా అన్న దాని గురించి ఎవరి వర్షన్ను వాళ్ళు వినిపిస్తూనే ఉన్నారు. ఆయన మరణం వెనుక ఎన్నో సందేహాలు, ఇంకెన్నో ప్రశ్నలు, వాటన్నిటికీ పోలీసులు సమాధానాలను చెప్పాల్సి ఉంటుంది. వాస్తవానికి ఆయనది రోడ్డు ప్రమాదం వల్ల సంభవించిన మరణమే అని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణ చేసి మంగళవారం నాడు మీడియాకు చూచాయిగా చెప్పినప్పటికీ క్రైస్తవ సంఘాల ఆందోళనలు, వాళ్ళంతా వెలిబుచ్చిన అనుమానాల నేపథ్యంలో, కుటుంబ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నల నేపథ్యంలో మొత్తం మీద దీన్ని అనుమానాస్పద మరణంగా భావించి కేసును నమోదు చేసుకుని విచారణ ప్రారంభించారు. అయితే అసలు ప్రవీణ్ పగడాల గారి మరణం ఇంత చర్చనీయాంశంగా మారడానికి కారణాలేంటి? ఆయన అనుచరులు, క్రైస్తవులు లేవనెత్తుతున్న ప్రశ్నలేంటి? ఆయన రోడ్డు ప్రమాదం వల్ల చనిపోలేదు, ఎవరో కావాలనే చంపేశారు అన్న అనుమానాలు రావడానికి కారణాలేంటి? అసలు ఆయన మరణంపై వస్తున్న డౌటు ఏంటి అన్న వివరాల గురించి ఒక్కో డౌట్ గురించి క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అంతకంటే ముందుగా ప్రవీణ్ పగడాల గారి శరీరం మీద ఎక్కడెక్కడ గాయాలయ్యాయి అన్నది చెప్పుకుందాం. సాధారణంగా ఎవరైనా రోడ్డు ప్రమాదంలో చనిపోయినా లేక అనుమానాస్పద రీతిలో మరణించినా పోస్ట్ మార్టం చేయడానికంటే ముందు శవ పంచనామాను పోలీసులు నిర్వహిస్తూ ఉంటారు. మరణించిన వారి శరీరం ఎలా ఉంది, ఆ శరీరంపై ఎక్కడెక్కడ గాయాలయ్యాయి అన్నది మొదలుకొని ఎవరిపైన అయినా అనుమానాలు ఉన్నాయా అన్న వివరాలను ఓ ఐదుగురు వ్యక్తుల నుంచి ప్రాథమిక ఆధారాలను రాబట్టుకుంటారు. ఈ శవ పంచనామాలో పాల్గొనే వ్యక్తులు స్వతంత్ర సాక్షులుగా ఉంటారు. కుటుంబ సభ్యులు కాని వారిచే ఈ శవ పంచనామాలో పాల్గొనేలా చేస్తారు. ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా అదే విధానాన్ని అనుసరించారు. క్రైస్తవ మత సంఘాల వాళ్ళు నిర్ణయించిన ఐదుగురు వ్యక్తుల సమక్షంలోనే ఈ శవ పంచనామా జరిగింది. విశాఖపట్నానికి చెందిన పాస్టర్ బొల్లవరపు జాన్ వెస్లీ, రాజమండ్రికి చెందిన పార్థసారథి, హైదరాబాద్కు చెందిన కె మృత్యుంజయ, గుడివాడకు చెందిన పుట్ట ఇమ్మాన్యుయల్తో పాటుగా డాక్టర్ రాజేశ్వరరావు గారి సమక్షంలో ఈ శవ పంచనామా జరిగింది. ఈ ఐదుగురితో పాటుగా స్థానిక ఎంఆర్ఓ సూర్యకుమార్ గారు, విఆర్ఓ, రైటర్ బృందంతో పాటుగా పోలీసులు కూడా ఈ శవ పంచనామాలో పాల్గొన్నారు. వీళ్ళంతా కలిసి ప్రవీణ్ పగడాల గారి మృతదేహంపై ఎక్కడెక్కడ గాయాలున్నాయన్నది నిర్ధారించారు. ఆయన శరీరంలో మొత్తం ఆరు భాగాల్లో గాయాలైనట్టుగా తేల్చారు. ఆయన పెదవి మధ్యకు చీలిపోవడమే కాకుండా ఎడమవైపు బొగ్గ బాగా వాచిపోయి ఉంది. అలాగే ఎడమవైపు జబ్బ మీద రక్త గాయం కూడా ఉంది. కుడివైపు భుజం మీద కూడా చిన్నపాటి రక్తపు గాయం ఉంది. కుడివైపు తొడ మీద చర్మంపై చిన్న ప్యాచ్ ఊడి వచ్చింది. కుడివైపు మోకాలు కొట్టుకుపోయి గాయమైంది. అలాగే ఎడమవైపు కాలు పిక్క భాగం సైలెన్సర్ వేడికి కాలిపోయి చర్మం నల్లగా మాడిపోయింది. దాదాపుగా ఆరేడు అంగుళాల మేర ఈ గాయమైంది. ఇవి ఆయన శరీర భాగంలోని ఆరు ప్రాంతాల్లో అయిన గాయాలు. ఈ శవ పంచనామాలోనే అనుమానాస్పద మరణంగా ఎందుకు భావిస్తున్నామనేది చెప్తూనే ఎవరెవరిపై అనుమానాలు ఉన్నాయన్నది ఈ ఇంక్వెస్ట్ రిపోర్ట్లోనే, అంటే శవ పంచనామాలోనే వివరాలను రాసుకొచ్చారన్నమాట. ఇది పోస్ట్ మార్టం కంటే ముందు జరిగిన తతంగం. ప్రవీణ్ గారి మరణంపై చాలా అనుమానాలు ఉండడంతో పోలీసులు కూడా ఏమాత్రం అనుమానాలకు తావివ్వకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. సాధారణంగా మిగిలిన అన్ని కేసుల్లోనూ ఒకే డాక్టర్ పోస్ట్ మార్టంను నిర్వహిస్తూ ఉండేవారు. కానీ ప్రవీణ్ పగడాల గారి విషయంలో మాత్రం ఒకరికి ఐదుగురు డాక్టర్ల బృందం పర్యవేక్షణలో కెమెరా రికార్డింగ్ను కూడా నిర్వహించి మరీ పోస్ట్ మార్టంను పూర్తి చేశారు. ఆ రిపోర్ట్లో ఏముంది, ఎప్పుడు ఆ రిపోర్ట్ వస్తుంది, ఫోరెన్సిక్ నిపుణుల అభిప్రాయాలు ఏంటన్నది తేలడానికి ఇంకాస్త సమయం పడుతుందన్నమాట. అయితే ప్రవీణ్ పగడాల గారి మరణం ప్రమాదం వల్ల సంభవించలేదు, ఖచ్చితంగా ఆయన్ను ఎవరో చంపేశారు అని క్రైస్తవ సమాజం అనుమానాలను వ్యక్తం చేయడానికి కొన్ని కారణాలు బలంగా కనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటి కారణం ప్రవీణ్ పగడాల గారి ఆర్థిక పరిస్థితి. ప్రవీణ్ పగడాల గారేమీ నిరుపేద వ్యక్తి కాదు, నెలజీతం మీదే ఆధారపడి బతుకుతున్న వ్యక్తి అసలే కాదు. ఆయనకు ఇంట్లో ఒకటికి రెండు మూడు కార్లు ఉండి ఉండొచ్చు, బైకులు కూడా ఇంట్లో ఎక్కువే ఉంటాయి. వాటి నిర్వహణకే నెల నెల లక్షల్లో ఖర్చు పెట్టగల ఆర్థిక సామర్థ్యం ఆయనకు ఉంది. అలాంటి వ్యక్తి తన బైక్ను రిపేర్ చేయించుకోలేని పరిస్థితుల్లో ఉంటారా అన్నది క్రైస్తవ మిత్రులు లేవనెత్తుతున్న ప్రశ్న. ప్రవీణ్ పగడాల గారు ఈ ప్రమాదం జరిగే రోజున బుల్లెట్ బండిపై జర్నీ చేశారు. ఆయన బైక్ హెడ్ లైట్ ఆ రోజు పనిచేయలేదు. సీసీ కెమెరాల్లో అది స్పష్టంగా రికార్డ్ అయింది. ఇండికేటర్ను వేసుకుని మరీ ఆయన బైక్ జర్నీ చేస్తున్నారనేది క్లారిటీగా కనిపించింది. ప్రవీణ్ పగడాల గారేమీ నిరక్షరాస్యుడు కాదు కదా, డబ్బులకు కూడా కొదవ లేదు కదా. బైక్ హెడ్ లైట్ పాడైపోతే దాన్ని బాగు చేయించుకోలేని పరిస్థితుల్లో ఆయన ఉండరు కదా అన్నది ఇక్కడ సాధారణ జనాల్లోనూ కలుగుతున్న ప్రశ్న. ఒకవేళ అదే రోజు సడన్గా హెడ్ లైట్ పాడైపోయింది అనుకున్నా అంతకుముందే ఆయన ఓ చర్చిలో మీటింగ్లో పాల్గొన్నారు. అక్కడ ఉన్న తోటి క్రైస్తవ సోదరుల బైక్ను అయినా తీసుకుని ఆయన జర్నీ చేసి ఉండొచ్చు, లేక వాళ్లే ఆయన్ను అక్కడ దిగబెట్టి ఉండవచ్చు. కానీ అలా జరగలేదు. హెడ్ లైట్ పనిచేయకపోయినా సరే ఆయన అదే బైక్పై జర్నీని స్టార్ట్ చేశారు. ఇక్కడ తేలాల్సిన విషయం ఏమిటంటే ఆయన జర్నీ స్టార్ట్ అవడానికంటే ముందే ఆ హెడ్లైట్ పాడైపోయి ఉందా లేక మధ్యలోనే పాడైందా అన్నది ఇక్కడ విచారణలో తేలాల్సిన విషయం. ముందే పాడైపోతే మాత్రం దాని గురించి పెద్దగా చర్చించుకోనక్కర్లేదు, కానీ మధ్యలో సడన్గా పాడైతే మాత్రం ఎందుకు అలా జరిగిందన్నది మాత్రం అతిపెద్ద ప్రశ్న. ఇక క్రైస్తవ సమాజం లేవనెత్తుతున్న రెండో సందేహం టోల్గేట్ రావడానికంటే ముందే ఆయనపై దాడి జరిగిందా అన్నది. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొంతమూరు సమీపంలో ఉన్న ఓ టోల్గేట్లో ప్రవీణ్ పగడాల గారు బైక్పై వెళ్తున్న విజువల్స్ రికార్డ్ అయ్యాయి. అతి నెమ్మదిగా తూలుతూ బైక్ నడపడం రాని వ్యక్తుల బైక్ను డ్రైవ్ చేయడం అప్పుడే నేర్చుకున్న వ్యక్తుల ప్రవీణ్ పగడాల గారు ఆ సీసీటీవీ ఫుటేజ్లో డ్రైవింగ్ చేశారన్నది క్లారిటీగా ఇట్టే అర్థమైపోతుంది. ఆ విజువల్స్ను చూసే క్రైస్తవ మిత్రులు ఓ డౌట్ను ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఈ టోల్గేట్ రావడం కంటే ముందే ఆయనపై ఎవరో అటాక్ చేసి ఉంటారు, ఆ అటాక్లోనే ఆయన హెడ్ లైట్ పాడైపోయి ఉంటుంది, వారి నుంచి ఆయన తప్పించుకుని వస్తున్న క్రమంలో టోల్గేట్ వద్ద ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఆయన కనిపించారు. ఓసారి అటాక్ జరిగింది కాబట్టి ఆ టెన్షన్లో ఉన్నారు కాబట్టి వారి నుంచి తప్పించుకోవాలి కాబట్టి ఆ కంగారులో తూలుతూ టెన్షన్గా బైక్ను డ్రైవ్ చేసి ఉంటారన్నది కొంతమంది చేస్తున్న వాదన. అయితే ఇక్కడ ఈ వర్షన్లో నాకు అనిపించింది ఏంటంటే టోల్గేట్ కంటే ముందు ఆయనపై దాడి జరిగి ఉండదు అన్నది నా అనుమానం. ఒకవేళ ఆయనపై ముందే దాడి జరిగితే వాళ్ళ నుంచి ఎలాగోలా తప్పించుకుని బయటకు వచ్చాక ఎవరైనా మొదటగా చేసే పని ఏంటి? తన బంధువులకో మిత్రులకో కుటుంబ సభ్యులకో ఈ దాడి గురించి సమాచారం ఇచ్చి ఫలానా చోట ఉన్నాను వెంటనే రండి అంటూ ఫోన్లు చేస్తారు.
కానీ ఇక్కడ అలా జరగలేదు. ఆయన ఫోన్ పనిచేయలేదని, స్విచ్ ఆఫ్లో ఉందని కొందరు అంటున్నారు. కానీ మరుసటి రోజు పోలీసులు వచ్చి ఆయన ఫోన్ను తీసుకుని ఆయన ఫోన్ను అన్లాక్ చేసి అదే ఫోన్ నుంచి చివరిగా ఆయన ఫోన్ చేసిన వ్యక్తికి సమాచారం ఇచ్చారు. సో ఆయన ఫోన్లో ఛార్జింగ్ లేదు అన్న వాదన ఇక్కడ కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఒకవేళ నిజంగానే స్విచ్ ఆఫ్ అయిందని అనుకుంటే ఆ దాడి నుంచి తప్పించుకుని టోల్ గేట్ దాకా వచ్చిన ఆయన అక్కడ ఉన్న ఎవరినైనా అడిగి వాళ్ళ ఫోన్లోంచి తన వాళ్లకు ఫోన్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. టోల్ గేట్ ఉంది అంటే ఖచ్చితంగా ఆ పరిసర ప్రాంతాల్లో పోలీసులు పహారా కాస్తూ ఉంటారు కూడా. సో ఆ టోల్ గేట్ నిర్వాహకుల ద్వారానే పోలీసులకు కూడా సమాచారం ఇప్పించే ఛాన్సులు కూడా లేకపోలేదు. ఒక్కసారి దాడి నుంచి బయటపడ్డాక జనసమ్మర్దంలోకి వచ్చాక ఆయనకు ఎన్నో వెసులుబాట్లు ఉంటాయి. అయినా సరే వాటిని కాదని మరి అలాగే జర్నీ చేస్తే ఆయన్ను వెతుక్కుంటూ వచ్చి మరోసారి ఆయనపై దాడి చేసి ఉంటారన్నది కాస్త నమ్మబుల్గా లేదు. చూడాలి మరి ఈ డౌట్ విషయంలో పోలీసులు ఏం తేల్చుతారో అన్నది. ఇక క్రైస్తవ సోదరులు లేవనెత్తుతున్న మూడో సందేహం ఆయన బైక్కు కట్టుకున్న బ్యాగ్ ఎక్కడా అన్నది. బుల్లెట్ బైకుకు బ్యాగ్ను కట్టుకుని మరి ఆయన అంత రాత్రిపూట జర్నీ చేశారు. కానీ ఆయన చనిపోయినా కనిపించిన ప్రాంతంలో అసలు అలాంటి బ్యాగే కనిపించలేదు. అది ఏమైంది, దాడి చేసిన వాళ్ళే తీసుకెళ్లి ఉంటారనేది క్రైస్తవ సోదరులు లేవనెత్తుతున్న మరో ప్రశ్న. నిజమే, ఆ బ్యాగ్ ఏమైంది, దాన్ని ఎవరు తీసుకెళ్లారు అన్నది తేల్చాల్సిన అవసరం ఉంది. పోలీసులు విడుదల చేసిన సీసీటీవీలో అయితే బ్యాగ్ లేదని పోలీసులు చెప్తున్నారు. కానీ బ్యాగ్ ఉంది అంటూ ఆయన అనుచరులు చెప్తున్నారు. అసలు ఆయన బ్యాగ్తో సహా జర్నీని స్టార్ట్ చేశారా లేదా అన్నది, ఆయన ఎక్కడి నుంచి అయితే అంత రాత్రిపూట జర్నీని స్టార్ట్ చేశారో, ఆయనకు ఎవరైతే సెండ్ ఆఫ్ ఇచ్చారో తెలిస్తేనే ఆయన వద్ద బ్యాగ్ ఉందా లేదా అన్నది క్లారిటీగా తేలుతుంది. ఇక క్రైస్తవ సోదరులు లేవనెత్తుతున్న నాలుగో సందేహం హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి ఎలా మరణించాడు అన్నది. నిజమే, లాజికల్గా ఇది కరెక్ట్ ప్రశ్నే. ప్రవీణ్ గారు హెల్మెట్ను పెట్టుకున్నారన్న విషయం టోల్ గేట్ వద్ద ఉన్న సీసీటీవీ కెమెరాల ద్వారా స్పష్టంగా తెలిసిపోతుంది. ఒకవేళ ప్రవీణ్ గారు నిద్రమత్తులో ఉండటం వల్ల బైక్ తానంతట అదే అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న గొయ్యలోకి పడిపోయినా హెల్మెట్ ఉంది కాబట్టి తలకు పెద్దగా గాయాలు అయి ఉండవు. బైక్ ఆయన మీద పడిపోయినంత మాత్రాన దాన్ని లేపలేనంత బలహీనమైన వ్యక్తి కూడా ప్రవీణ్ గారు కానే కాదు. కేవలం బైక్ మీద పడిపోవడం వల్లే ఆయన చనిపోయి ఉంటారన్నది అర్ధరహితంగానే ఉంది. అంతేకాదు, బైక్ కానీ హెల్మెట్ కానీ పెద్దగా పాడైపోలేదట, గీతలు కూడా పడలేదని చూసిన వాళ్ళు చెప్తున్న మాటలు. చూడాలి మరి ఈ డౌట్ విషయంలో పోలీసులు ఏం తేల్చుతారో అన్నది. ఇక ప్రవీణ్ పగడాల గారి మరణ విషయంలో సాధారణ పౌరులు లేవనెత్తుతున్న ఐదో డౌటు ఆయన ఏమైనా మద్యం తాగి డ్రైవ్ చేసి ఉంటారేమో అన్నది. టోల్గేట్ వద్ద ఉన్న సీసీటీవీ కెమెరాల్లో ఆయన తూలిపోతూ అతి నెమ్మదిగా బండిని అటు ఇటు ఊగిపోతూ నడిపిస్తున్నారన్నది క్లారిటీగా కనిపించింది. దీన్ని బట్టే ఆయన మద్యం తాగి డ్రైవ్ చేసి ఉంటారేమో అన్న అనుమానాలు కలుగుతున్నాయి. రాత్రి పదిన్నర సమయంలో ఆ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఓ చర్చి మీటింగ్లో ఆయన పాల్గొన్నారట. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయన ఏమైనా మద్యం తాగారా లేదా అన్నది ఆ మీటింగ్ను నిర్వహించిన వ్యక్తులే తేల్చాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చెప్పకపోయినా పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం ఆయన శరీరంలో మద్యం ఆనవాళ్లు ఉన్నాయా లేదా అన్నది క్లారిటీగా తేలిపోతుంది. మద్యం తాగి డ్రైవ్ చేయడం వల్ల బైక్ స్పీడ్పై అదుపు తప్పితే కనుక ఆయన మరణం వెనుక కుట్ర కోణం ఏమీ లేదని తేలిపోతుంది. చూడాలి మరి పోలీసులు ఏం తేల్చుతారో అన్నది. ఇక ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో అందరికీ కామన్గా వస్తున్న అరో డౌటు మూడు బైకులు ఓ కారు గురించి.
పోలీసులు ప్రాథమిక విచారణలో ఓ విషయాన్ని అయితే క్లారిటీగా క్లియర్గా చెప్పుకొచ్చారు. ప్రవీణ్ పగడాల గారు జర్నీ చేసిన రూట్లో ఆయన మరణం సంభవించిన టైంలోనే మూడు బైకులు, ఓ కారు వెళ్ళాయట. ఆ బైకులు, కారు ఎవరివి అన్నవి విచారణ చేస్తామని పోలీసులు క్లారిటీనిచ్చారు. ఆ కారు ఎవరిది, ఆ బైకులపై వెళ్ళిన వ్యక్తులు ఎవరో తెలిస్తే వారికి ప్రవీణ్ గారికి మధ్య పాత పగలు ఏమైనా ఉండి ఉంటే అసలు నిజమేంటన్నది ఇట్టే తెలిసిపోతుంది. లేదా వాళ్ళెవరూ ప్రవీణ్ గారికి పరిచయమే లేకపోయినా కనీసం ఆ యాక్సిడెంట్ ఎలా అయిందన్నదైనా చూసే ఛాన్సులు లేకపోలేదు. టోటల్గా చూసుకుంటే మూడే మూడు మార్గాల్లో ప్రవీణ్ పగడాల గారి మరణం సంభవించి ఉంటుంది. ఒకటి, తనంతట తనే బైక్ పై నుంచి కింద పడిపోతే ఆ బైక్ ఆయన మీద నుంచి వెళ్తూ ఆయన్ను కూడా గొయ్యిలోకి లాక్కెళ్తున్న క్రమంలో ఆయన మరణం సంభవించి ఉండాలి. లేదా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆయన బైక్ను ఢీకొడితే ఆయన కింద పడిపోయి ఆ యాక్సిడెంట్లోనే చనిపోయి ఉండాలి. అమ్మో, ఇదేదో పెద్ద కేసు అయ్యేట్టు ఉందని సీసీ కెమెరాలు కూడా లేవు కాబట్టి మనం సేఫ్ అనుకుని ఆ యాక్సిడెంట్ చేసిన వ్యక్తులు చడీచప్పుడు కాకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. ఇక మూడో యాంగిల్, ఎవరో కావాలని ఆయన్ను చంపేయటం, ఆయన్ను ఫాలో అయ్యి మరీ సరైన ప్లేస్ చూసుకుని ఆయన్ను చంపేయటం జరిగి ఉండాలి. ఈ మూడు యాంగిల్స్లో ఏ విధంగా ఆయన చనిపోయి ఉంటారన్నది తేలడానికి ఇంకొన్ని రోజుల పాటు టైం పట్టేలా ఉంది. చూడాలి మరి ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంటా, స్వీయ ప్రమాదమా, లేక హత్య అన్నది. ఇదండి ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక ఉన్న అనుమానాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.